హాయ్ అండి, అందరికీ నమస్కారం. సో ఈ వీడియో అయితే అందరికీ కూడా యూస్ఫుల్ అయ్యే వీడియోనే అనమాట. సో I hope అందరికీ కూడా నచ్చుతుంది. సో ప్రతి ఒక్కరూ కూడా లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే నేను పెట్టే వీడియోస్ అన్ని మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తాయి. సో ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ అయితే చేయండి. సో ఈ వీడియో అనేది ప్రతి ఒక్క అమ్మాయికి కూడా యూస్ఫుల్ అయ్యే వీడియోనే అనమాట. సో ప్రెగ్నెన్సీ కన్ఫామ్ అయిన తర్వాత ఫస్ట్ 4 మంత్స్ వరకు అయితే ఏమి తినకూడదు అని చెప్పేసి అయితే నేను చెప్తున్నాను. ఏమేమి తినకూడదు అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఎందుకంటే అవి తినడం వల్ల బాడీలో హీట్ అవుతుందండి. మనకు బేబీ పెరుగుతున్న కొద్ది ఇంకా హీట్ అనేది మన బాడీలో ఎక్కువగా ఉంటుందన్నమాట. సో దానివల్ల ఏంటంటే అవి తినడం వల్ల వేడి ఇంకా ఎక్కువైపోయి దానివల్ల గర్భం అనేది కరిగిపోయి గర్భస్రావం అనేది జరుగుతుందన్నమాట. అవి ఏమేమి తినకూడదు అనేటువంటివి నేను చెప్తాను. ఓకే, ఫస్ట్ ఆఫ్ ఆల్ వచ్చేసి మ్యాంగో అండి. మామిడి పండు అనేది పచ్చిది కానీ మాగింది కానీ ఏది కూడా తినకూడదు. దానివల్ల అయితే దానిలో వేడి ఉంటుంది కాబట్టి గర్భస్రావం అనేది అవుతుందన్నమాట. సో అలానే ఇంకొకటి వచ్చేసి పప్పాయ అండి, అంటే బొప్పాయి పండు, అది కూడా తినకూడదు ఫస్ట్ 4 మంత్స్ అనమాట. ఆ తర్వాత కూడా లిమిట్గా తీసుకోవాలి, పదే పదే తినేయకూడదు అనమాట. సో పప్పాయ తినడం వల్ల ఏంటంటే పప్పాయి అనేది ఫుల్గా మాగింది అయితే 4 మంత్స్ ఆఫ్టర్ 4 మంత్స్ తర్వాత తీసుకోవచ్చు, అంటే లైట్గా తీసుకోవచ్చు అండి. మరి పచ్చిది కానివ్వండి లేదా దూరగా ఉంటుంది కదండి, అవి మాత్రం తినకూడదు. సో ఓకే, మాగింది అయితే తినచ్చు అనమాట ఆఫ్టర్ 4 మంత్స్ లిమిట్గా అది కూడా. ఓకే, తర్వాత వచ్చేసి నల్ల ద్రాక్ష ఉంటుంది కదండి, ఆ నల్ల ద్రాక్ష కూడా జ్యూస్ కానివ్వండి, ఓన్లీ పండుగ కానివ్వండి, ఏది కూడా తీసుకోకూడదు. అందులో కూడా వేడి ఉంటుంది కాబట్టి ఆ వేడి వల్ల గర్భం అనేది కరిగిపోయి గర్భస్రావం అనేది జరుగుతుంది అనమాట. నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే మునక్కాయ తెలుసు కదండి, ములక్కాడ అండ్ పొట్లకాయ, కాకరకాయ అస్సలు తినొద్దండి. కాకరకాయ అనేది డెలివరీ వరకు అస్సలు తినకూడదు, అది కూడా చాలా వేడి, మంచిది కాదండి అది కూడా. సో ఈ మూడు కూడా తినకూడదు అనమాట. ఇందులో కూడా వేడి ఎక్కువగా ఉంటుంది కాబట్టి ఆ వేడి వల్ల గర్భం అనేది కరిగిపోయి గర్భస్రావం అనేది జరుగుతుంది. అంటే నెక్స్ట్ వచ్చేసి నెక్స్ట్ వచ్చేసి ఇంకోటి ఏంటంటే పైనాపిల్ అండి. పైనాపిల్ కూడా అస్సలు తినకూడదు. డెలివరీ వరకు అయితే కనుక అస్సలు తినకూడదు. ఆ పైనాపిల్ వల్ల కూడా గర్భం అనేది కరిగిపోయి గర్భస్రావం అవుతుంది అనమాట. సో ఇవన్నీ ఈ మూడు ఇవన్నీ ఇప్పుడు ఇవన్నీ నేను చెప్పినవన్నీ కూడా మొత్తం తినకూడదు అనమాట. ఇవి తినడం వల్ల ఏంటంటే మన బాడీలో బేబీ పెరిగే కొద్దీ హీట్ వేడి అనేది ఇంకా ఎక్కువగా ఉంటుంది. సో ఆ వేడి వల్ల ఈ వేడి ఇవి తినడం వల్ల వేడి వల్ల మొత్తం కూడా ఎక్కువైపోయి ఆ హీట్కి గర్భం అనేది కరిగిపోయి గర్భస్రావం అనేది జరుగుతుందన్నమాట. సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. చాలామంది అయితే మన వీడియోస్ అయితే చూస్తున్నారు, కానీ సబ్స్క్రైబ్ చేసుకోకుండానే చాలామంది చూస్తున్నారు. ప్లీజ్ దయచేసి అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఇలాంటి మరెన్నో మంచి మంచి వీడియోస్ అయితే మీ ముందుకు వస్తాయి. నేను చేసేటువంటి ప్రతి ఒక్క వీడియోలోనూ ఏదో ఒక మెసేజ్ అయితే ఉంటుందన్నమాట. మీకు ఎంటర్టైన్ కూడా ఉంటాయి. ఓకే, ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఓకే అండి, బాయ్. ఇంతే అనమాట ఈ వీడియో అయితే కనుక. అంతవరకు మరి ఒక వీడియో అయితే మీ ముందుకు వస్తాను. అంతవరకు బాయ్ బాయ్, టేక్ కేర్.